Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు వికలాంగులు సోదరులకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయా రాదా అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే డౌట్ పైన ఉన్నారండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారు, అలాగే చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి మనకి ఏ విధంగా ఖాతాలు అయితే వస్తున్నాయి, వాటి గురించి కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే పొందవచ్చు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన వీడియోస్ అయితే చూస్తున్నారండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. అసలు మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఇప్పుడు దాకా డబ్బులు పొందుతున్న వాళ్ళ సంఖ్య ఎంత చూసుకుంటే మీరైతే నమ్మలేరండి. ఎందుకంటే మన తెలంగాణలో రెండు లక్షల తొంభై వేల మంది దాకా ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే పొందుతున్నారు. ఇంకా మన తెలంగాణలో కొత్తలో అయితే యాడ్ అవ్వడం అయితే జరిగింది. కాబట్టి మన తెలంగాణలో ఇప్పుడు దాకా కొత్త అప్లికేషన్స్ ఒక ఐదు లక్షల వరకు అయితే వచ్చాయట. మొత్తంగా చూసుకుంటే ఒక ఎనిమిది లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. దీంట్లో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదేవిధంగా డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన డబ్బులు ఈ నెల ఆఖరి నుంచి అయితే వస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా అందరికీ, అదే విధంగా డబ్బులు కూడా అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై కొత్త అప్లికేషన్స్ ఎందుకు తీసుకోవట్లేదంటే పాత అప్లికేషన్స్ చెక్ చేయడానికి సమయం చాలా పడుతుందని దానికి సంబంధించిన అధికారులు అయితే చెప్తున్నారండి. ఎందుకంటే చాలామంది వచ్చేసి గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా అందరికీ అప్రూవల్ వచ్చేస్తుందేమో అని చాలామంది అనుకున్నారు. కానీ ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా అయితే స్క్రిప్ట్ అయితే అయిపోయింది. కాబట్టి ఇప్పటి నుంచి అలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేసి ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకే డబ్బులు ఇవ్వడానికి మన ప్రభుత్వం అయితే కొంచెం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఇబ్బంది పడుతున్నారండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.